Jaganmohan Reddy రోజు రోజుకి దిగజారిపోయాడు అనడానికి ఇది నిదర్శనం అన్నమాట. SriReddy నిన్న షర్మిలను ఉద్దేశించి, అలాగే విజయమ్మను ఉద్దేశించి, అలాగే సునీత గారిని ఉద్దేశించి అనరాని మాటలు, పుట్టకల గురించి అక్రమ సంబంధాలు అంటకట్టేసి ఇదే ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తానో వినండి ఒకసారి.
అమ్మ గాలి ముండని ఎక్కడ చూసినా రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డని.
ఇది ఇది దీని వ్యవహారం. దీని గురించి మాట్లాడాలని విడిచేసింది, ఇంకా విడిచేసింది ఈదికి పెద్ద అని చెప్పేసి అని దీన్ని అలా వదిలేశారు అంతే. జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు దాన్ని, ఈ బోకు దాన్ని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషిస్తున్నాడు. చూశారు కదా, సొంత చెల్లిని తల్లిని ఏ విధంగా తిట్టిపెడుతున్నాడో. ఏం భాష అది? వాళ్ళకన్నా ఎక్కువ తెలుసా SriReddy నీకు అసలు? ఇప్పుడు సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి షర్మిల, షర్మిల కంటే ఎక్కువ తెలుసా నీకు? సునీత కంటే ఎక్కువ తెలుసా నీకు? తెలుసా? తెలీదు. మన మనకు వచ్చిన నాలుగు బూతులు, ఆ నాలుగు బూతులు మాట్లాడేసి మనకు మనం పొంగిపోయి నేను ఎరగదీసేస్తున్నాను, పొడి చేస్తున్నాను, అయిపోయి నా అంత వీరుడు లేడు, నా అంత మగోడు లేడు అని చెప్పేసి నీ ఎంత నువ్వు ఫీల్ అయిపోతున్నావు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. రేపు పొద్దున పరిస్థితులు మారినాయి అంటే కుక్కలు కూడా తేకమనాలి, నీ పైన మళ్ళీ కేసు పెడతారు. నాకున్న సమాచారం మేరకు నీ పైన మళ్ళీ కేసు రిజిస్టర్ అయింది, ఆల్రెడీ ఆల్రెడీ కేసు అయింది నీ పైన. మళ్ళీ ఇంకోటి ఎలక్షన్ కమిషన్లో కేసు పెడితే ఆ కేసులో నీ జీవితాంతం తిరగాలి, గుర్తుపెట్టుకో బాగా, నువ్వే ఇబ్బంది పడతావు. నాకున్న సరే నాకున్న సమాచారం ప్రకారం షర్మిల నీ పైన కేసు పెట్టింది, షర్మిల సునీత ఇద్దరు పెట్టారు నీ పైన కేసు. ఖచ్చితంగా కడప రప్పిస్తారు నిన్ను, ఇవాళ కాకపోయినా రేపైనా నేను ఖచ్చితంగా కడపకు రప్పిస్తారు. తొక్క తీసేస్తారు ఆ రోజున అక్కడ మహిళని కూడా చూడరు, గుర్తుపెట్టుకో బాగా. మాట్లాడడానికి ఒక హద్దు ఉంటుంది. అంటే ఒక పక్కన జగన్మోహన్ రెడ్డికి భజన చేసేయాలా, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి తల్లిని తిట్టేయాలా, చెల్లిని తిట్టేయాలా? ఇది ఎక్కడ రాజకీయం మాకు అర్థం కావట్లా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నిన్న టీవీలో టీవీ తొమ్మిదిలో కూర్చొని పెద్ద శుద్ధపూసలా మాట్లాడేస్తున్నాడు ఇలాగా. నేను అమాయకుడు, నాకు ఇవి తెలదు. నీ సోషల్ మీడియా కుక్కల్ని కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటది, మరి ఇంత నీచానికి దిగజారిపోకూడదు కదా. ఈ దిక్కుమాల నువ్వు మాట్లాడుకోవడం తప్పు తప్పు మంది.
ముద్రగడ పద్మనాభం ఒక స్టోరీ చెప్పొచ్చాడు. పవన్ కళ్యాణ్ గారంట కావాలని చెప్పేసి అని మనుషుల్ని పెట్టించి ముద్రగడ పద్మనాభం కొడుకు చనిపోయాడు, భార్య చచ్చిపోయింది, ముద్రగడ పద్మనాభాన్ని బలిచ్చేపోతున్నాము, వెళ్ళి చూడండి అని చెప్పేసి అని ప్రచారం చేపించాడంట. ఈ పనోడు చెప్తున్నాడు, అందుకే పెట్టా. ఎవరు కొమ్మినేని శ్రీనివాసరావు ఎవరో ఎవరో అమ్మా ఎంత అమాయకత్వంగానో. మళ్ళీ ఇంకో డైరెక్ట్ అత్త చూడండి. ముద్రగడ పద్మనాభం గారు, మీకు మీరు చాలా ఎక్కువ ఊహించుకుంటున్నారు. మీకు అంత సినిమా లేదు. మీ కొంపలో నాలుగు ఓట్లు ఉంటే మూడు ఓట్లు మీకు పడవు.
నీ గురించి మరి ప్రత్యేకించి మనుషులు పెట్టించి ప్రచారం ఎవరన్నా చేపిస్తారా? మీరంత గొప్ప నాయకుడా? అంతేమన్నా ఉందా మనకి? మన కొంపలో ఉన్న వాళ్ళే మనకు సపోర్ట్ చేయరు, మన కొంపలో ఉన్న వాళ్ళు నీ నిర్ణయానికి గౌరవం ఇవ్వరు, వాళ్ళే నిన్ను వ్యతిరేకిస్తూ ఉంటారు. ఇంకెవడు నీ పైన దుష్ప్రచారం చేసేస్తాడు? ఎవరు చేపిస్తారు? పైగా మనుషుల్ని పెట్టి చేపిస్తారా? అమ్మ జీవితం కట్టుకథలు అల్లాలంటే వీడి తర్వాతే, కట్టుకథలో కహానీలు చెప్పాలంటే ముద్రగడ పద్మనాభం తర్వాతే. సింపతి కోసం ఎంతకైనా దిగజారిపోయి ఏ నీచానికైనా దిగజారిపోతాడు. ఎవడైనా అట్లా ప్రచారం చేస్తాడు? అసలు కడుపుకు అన్నం తినే వ్యక్తి ఎవడైనా సరే ఆ విధంగా ప్రచారం చేపిస్తారా? ఎక్కడైనా విన్నామా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఏ రాజకీయ నాయకుడైనా సరే ఇలా నీలో ఒక ఇంటర్వ్యూలో కూర్చొని పలానా వ్యక్తి నేను చచ్చిపోయాను అన్నాడు, లేదంటే నా పిల్లం చచ్చిపోయిందని చెప్పేసి ప్రచారం చేయించారు, లేదంటే నా కొడుకు చచ్చిపోయాడని చెప్పేసి ప్రచారం చేయించారు. అసలు ఎక్కడైనా విన్నారా అసలు? ఏ రాష్ట్రంలో అయినా సరే వీడు దిగజారిపోతాడు. ఎందుకు దిగజారిపోతున్నాడంటే ముద్రగడ పద్మనాభం మాటలకు విలువ లేదు, ఎవరూ నమ్మట్లా. రీసెంట్గా ఆయన కూతురే ఈయన నిర్ణయానికి విలువ లేదు అంటే ఈయన కూతురే ఈ నిర్ణయానికి విలువ ఇవ్వాల. మా నాన్న అలాగే మాట్లాడుతూ ఉంటాడు పిచ్చి పట్టినట్టు, మా నాన్న ఎవరు నమ్మకండి, జగన్మోహన్ రెడ్డి సంగతి మా నాన్నకి పూర్తిగా తెలియదు, జగన్మోహన్ రెడ్డి మా నాన్న వాడుకొని వదిలేస్తాడని చెప్పేసి నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చింది ఆవిడ. ఆవిడ ఆ స్టేట్మెంట్ ఇవ్వగానే మనోడు యథావిధిగా ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి, ఇప్పుడు నా కూతురు నా ప్రాపర్టీ కాదు, పెళ్లి చేసి పంపించేసాక అత్తవారి ప్రాపర్టీ అని చెప్పేసి అని ఒక చులకన మాట మాట్లాడేశాడు. రాష్ట్రం మొత్తం మొక్క మీద పుక్కులు ఉమ్మేసింది. మామూలుగా ఇలా అంత వయసు వచ్చింది నీకు, బుద్ధి జ్ఞానం ఏమన్నా ఉందా? సొంత కూతురు ఉద్దేశించి మాట్లాడాల్సిన మాటలావా అని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మాటలను కవర్ చేసుకోవాలి. అందులో ఒక మాట నోరు జారాడు, డ్యామేజు, వ్యతిరేకత, ఉన్న అభిమానం పోయింది, సింపతి పోయింది, అన్నీ పోయినాయి. చిచి ఎన్నాళ్ళు వీడికెలా సపోర్ట్ చేస్తారు అనే వాళ్ళు ఎక్కువ. ఇప్పుడు మళ్ళీ అటాక్ అన్నా కానీ సింపతి క్రియేట్ చేసుకోవాలి, మళ్ళీ సానుభూతి పొందారు మనం, ఇంకేముందని చెప్పేసి ఒక కట్టు కదన్నమాట. ఎవడన్నా నమ్ముతారా ముద్రగడ? నీ సినిమా అయిపోయింది, నువ్వు ఒక అవుట్డేటెడ్ రాజకీయ నాయకుడివి. నీ మాటలో నీ చేష్టలో ఒకప్పుడు గతంలో చెల్లినీయము, ఆ కాలం వేరే, ఈ కాలం వేరే. ఇది సోషల్ మీడియా మీడియా యుగం. ఇవాళ మన పప్పులేం ఉడకో, అలాంటి పప్పులేం ఉడకో. ఎప్పటికప్పుడు అన్ని నిమిషాల్లో తిరిగేస్తూ ఉంటాయి గిర్రమని. మనం ఎంత సింపతి పొందాలన్నా ఎంత ఇచ్చేయాలన్నా ఏం వర్కౌట్ అవ్వదు. ఇంక ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మాకు. మేము కూడా మా ఇంకా అంటావు కూడా లాస్ట్కి తీవ్ర అనారోగ్యంతో ముద్రగడ పద్మనాభం చచ్చిపోయాడని చెప్పి ప్రచారం చేశారు, ఇది కూడా అంటావు. ఇప్పుడు ఈ మాటలు ఎవరైనా నమ్మకపోతే నెక్స్ట్ మాటలు అవే. ఈ సింపతిలు ఏం వర్కౌట్ అవ్వవు. కానీ శుభ్రంగా ఎండాకాలం ఎక్కువ బయట తిరగ మాకు. నువ్వు ఈ మధ్యకాలంలో బయట కుదురుతున్నట్టున్నావు, పిచ్చ పిచ్చగా మాట్లాడుతున్నావు.
ఎండలకి ఎక్కువ తట్టుకోలేవు నువ్వు. ఎండాకాలం తిరగడం మరి శుభ్రంగా ఇంట్లో మజ్జిగ తాగి పడుకో, అది ఉత్తమం మనకి. ఏ పొద్దున్న మాటలో కొద్ది ఉప్మా చేసి పెడతారో శుభ్రంగా తిను, మధ్యాహ్నం మాటలు మజ్జిగ తాగు, సాయంత్రం మాటలు మళ్ళీ జీడిపప్పు వేసుకుని కొద్ది ఉప్మా తిను, శుభ్రంగా రెస్ట్ తీసుకో. ఈ ఎన్నికల ప్రచారం గట్టా కూడా వెళ్ళమాకు, బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు ఇప్పటికే మనకి. ఎందుకంటే లేని ప్రచారాన్ని చేసేరు, అది కూడా ఎవరి పైన రా అంటే మనోడి పైన కాదు, కొడుకు పైన భార్య పైన అంట. అది కూడా పవన్ కళ్యాణ్ గారు. నిన్ను దేకను కూడా దేకరు ఆయన, అసలు నీకు తెలియట్లే విషయం. నిన్ను ఆయన అసలు దేకను కూడా దేకరు, పైగా మనుషులు పెట్టి చేస్తారా ఏమో. పిల్లం పిల్లల దాకా పో మాకు, పో నీ మ్యాచ్ చేయించాడు అనుకో అన్నావు అనుకో, అది వేరే అందంగా ఉండేది. నువ్వంటే పవన్ కళ్యాణ్ గారు కౌంటర్ ఇచ్చేస్తున్నానని చెప్పేసి అని నా పని ఏం కౌంటర్లు ఇచ్చేసావు పవన్ కళ్యాణ్ గారు నాకు అర్థం కావట్లా ఏ విషయంలోని. నీ దిగదారు దిగజారుడుతనం తగలెట్ట, వయసులో పెద్దవాడు అయిపోయావు కాబట్టి ఏం అనలేకపోతున్నాం, కానీ నిన్ను ఏమని పోల్చాలో ఏమనాలో కూడా మాకు అర్థం కావట్లా. వద్దు ఇంక దిగజారిపోవద్దు, రోజు రోజుకి దిగజారిపోతున్నాం ముద్రగడ పద్మనాభం గారు. అక్కడ దాకా తెచ్చుకోవద్దు, ఉన్న కాస్త గౌరవాన్ని నిలబెట్టుకోండి, కొద్ది గొప్ప ఇంకా ఉంది, ఆ మాత్రం గౌరవాన్ని నిలబెట్టుకోండి. పోనీ లేదురా ముద్రగడ పద్మనాభం చచ్చిపోయాడని చెప్పి ప్రచారం చేయించారంటే అదొక అందం, ఓకే అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి, అది కూడా నమ్మరని చెప్పేసి ఇంకా కుటుంబ సభ్యులు తీసుకొచ్చేసారు. కొడుకు చచ్చిపోయాడని చెప్పి ప్రచారం, పిల్లని చచ్చిపోయిందని ప్రచారం చేశారు అని చెప్పేసి అని. దయచేసి ముద్రగడ గారు ఇలాంటి లేఖి వ్యాఖ్యలు ఇంకెప్పుడు చేయమాకండి. అలాగే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు మన పక్కన మహిళలు కూర్చున్నప్పుడు మీ కూతుర్ని ఉద్దేశించి కూడా చులకనగా మాట్లాడమాకండి. మీరు తక్కువ నోరు జారేస్తున్నారు, ప్రజలు అసహించుకుంటున్నారు మిమ్మల్ని. మీ పేరు వినగానే చిచి ఆడే మనిషిరే బాబు, అంత దరిద్రుడు మా జీవితంలో ఎప్పుడు ఎవరిని చూసుండం అని చెప్పేసి అని. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. మన చరిత్ర అందరికీ తెలిసిందే. వాళ్ళ కొత్తగా ఏం చూడట్లే రాష్ట్ర రాష్ట్ర ప్రజలు, ఎప్పటి నుంచో చూస్తా వస్తున్నారు. అందుకే కదా రాజకీయాలను శాశ్వతంగా తీసి పక్కన పెట్టింది మిమ్మల్ని కదా. లేదంటే ముద్రగడ పద్మనాభం అంటే ఒక పేరు ఉండింది ఒకప్పుడు, అది ఒకప్పుడు. రాను రాను అవన్నీ పోయాయి, మనకున్న పేరుని మనమే తీసేసుకున్నాం. ఇవాళ వైసీపీలోకి వెళ్ళిపోయి ఇంక నీచాతి నీచంగా దిగజారిపోయి కామెంట్లు చేస్తున్నామంటే ఇంకెవడో నమ్మడు మిమ్మల్ని. ఆ స్టేజ్కి వస్తారు మీరు. కాబట్టి మా చిన్న సలహా ఏంటంటే ఇలాంటి మాటలు ఇంక ఎప్పుడు మాట్లాడమాకండి. నువ్వు మాట్లాడడం కమ్యూనిస్ట్ న్యూస్, అయ్యో అవునా, అయ్య బాబు ఎప్పుడు ఎంత అమాయకుడు. ఇంక నీచత్వం గురించి ఇలాంటి డైలాగుల గురించి వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే మరి నిజంగా మాకు ఆశ్చర్యం వేస్తుంది. ఓ పక్కన గొడ్డల పోటుతో బాబాయిని వేసేసి పక్కనే కూర్చొని సింపతి ఇలా ఇలాగ మళ్ళీని ఏదో బాధపడుతూ నటించారు, దాని గురించి మాట్లాడరు. ఈ ముద్రగడ పద్మనాభం ఏదో సోలో స్టోరీ చెప్తుంటే అయ్య బాబాయ్ అవునా, అవును చేశారు, అది చెప్పడం నువ్వు వినడం సరి సరిపోయింది ఇద్దరికిద్దరు. దొందు దొందే, నువ్వు మేధావే అయినా మేధావే, మీ ఇద్దరికి చేతులెట్టి నమస్కారం పెట్టేయాలి ఇంకా.
అయినా ముద్రగడ పద్మనాభాన్ని ఇంటర్వ్యూ చేయడం అంటే నాకు అర్థం కాదు, ఏం చెప్తాడని చెప్పేసి అని. ముద్రగడ పద్మనాభం ఇంటర్వ్యూ చేస్తే ఏం చెప్తాడు అసలు? ఆయన భజన ఆయన చేసుకుంటాడు, అంతకుమించి ఏం ఉండదు, అంతేనా? ఆ భజన చేసుకోవడానికి మళ్ళీ స్టూడియోకి పిలిచి కూర్చోబెట్టి మళ్ళీ ఉప్మా పెట్టి కాఫీ ఇచ్చి చెప్పండి అంటే ఏం చెప్తాడు? నేను వీరుణ్ణి, మా తాతలు నేతులు తాగారు, మా మూతలు వాసన చూడండి అని చెప్తాడు. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏమన్నా మాట్లాడతాడా? మాట్లాడు. గత ప్రభుత్వం కాపులకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది కదా, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసాడు కదా, దాని గురించి మాట్లాడమను, మాట్లాడు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడతాడా? మాట్లాడు. మరి దేని గురించి మాట్లాడతాను పిలిచావు నువ్వు? పవన్ కళ్యాణ్ గారిని తిట్టిస్తానుకా, అంతేనా? పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికి మాత్రమే ఇంటర్వ్యూలు, ఈ ప్రెస్ మీట్లు, ఇవి, అంతకుమించి ఉపయోగం ఏమీ లేదు అక్కడ. కాబట్టి మరొక్కసారి ముద్రగడ పద్మనాభం గారు దయచేసి ఇలాంటి వ్యాఖ్యలు చేయమాకండి. మీకున్న గౌరవాన్ని కొద్దో గొప్ప ఇంకా ఉంది.